Rama Rama Ram Ram Ram, Jaya Rama Rama Ram Ram Ram. Rama Rama Ram Ram Ram, Jaya Rama Rama Ram Ram Ram. Rama Rama Ram Ram Ram, Jaya Rama Rama Ram Ram Ram. Rama Rama Ram Ram Ram, Jaya Rama Rama Ram Ram Ram.
Shankara ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ
మురళీధరాచార్య గారు, మనోహర్, డాక్టర్ మనోహర్ గారు, దీని ఆధ్వర్యానికి మేము గత సంవత్సరం కూడా ఇలాగనే 11 రోజులు నిర్విఘ్నంగా కొనసాగించాము. మళ్ళీ ఈ సంవత్సరం కూడా 21 రోజు పెడదాము అని డాక్టర్ సాబు ఒక మాట చెప్పారు. అంతే, మాట చెప్పుడే ఆలస్యం లేదు, వెంటనే కూడా ముందరికి భక్తులు వచ్చేసి 21 రోజు 21 మంది కూడా మనకు ముందుకు వచ్చేసి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా కనివిని ఎరగని కరీంనగర్ జిల్లాలోనే చుట్టుపక్కల గ్రామాలు కూడా చాలామంది కూడా ప్రసన్నాంజనేయ స్వామి ఎక్కడికి పోవాలి అంటే ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానానికి పోతే మనకు అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతున్నది. చాలా బాగా చేస్తున్నారు వాళ్ళు. అక్కడికి పోతేనే బాగా జరుగుతుంది. అదే కాకుండా భక్తిపూర్వకంగా కానీ దేవాలయంలో తీర్థప్రసాదం స్వీకరించడమే కానీ ఉదయాత్పురం 4 గంటలకే పెద్దల కడనే 4 గంటలకే దేవాలయం తీయడం అనేది కరీంనగర్ జిల్లాలో ఒక ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం తప్ప ఎవరు కూడా 4 గంటలకు దేవాలయం కరీంనగర్లో తీయరు. మన దగ్గర హారతి, తీర్థప్రసాదము, శతకోపము, అక్షంతలు ప్రత్యేకించి రావడానికి కారణము అదే, స్వామి యొక్క ఆశీస్సులు కావాలి మాకు, మీరు కనబడితే మాకు దేవుడు కనబడ్డట్టే అనేది కూడా చాలామంది కూడా ఆ యొక్క భక్తులందరికీ కూడా నిండిపోయినది. అటువంటి దానికి ఇంకా కూడా ప్రోత్సహించినట్లయితే నెక్స్ట్ సంవత్సరం కూడా 40 రోజులు పెడదామని ఆలోచన ఉన్నది. భగవంతుడు కడుపులో చదివి అన్ని విధాలా తోడ్పడాలి, చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా పెడుతున్నాను. శ్రీ భాష్యం మురళీధరాచార్యుల గారు, ప్రధాన అర్చకులు, ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానము, మన శ్రీపాద్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, మనోహర్ రావు గారు, మనోహర్ గారు, డాక్టర్ మనోహర్ గారు, రాజు గారు, వీళ్ళందరూ కూడా కార్యవర్గ సభ్యులు కూడా చాలామంది కూడా 11 మంది కూడా నిర్విఘ్నంగా అసలు ఇది మనది అనే మాటతోటి మనసుతోటి చేసినటువంటి ఫలితానికి దేవుడు సత్ఫలితం పొందాలని చెప్పేసి వాళ్ళు కూడా అన్ని విధాలా తోడ్పడాలని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున కూడా ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా పెడుతున్నాను.
ఓం
21 రోజు అన్నప్రసాద కార్యక్రమం దిగ్విజయంగా ఒక 600 నుండి 700 మందికి మా టీం, మా సేవా సమితి అందరం కలిసి స్వాములకు అన్నప్రసాద కార్యక్రమం చేసుకున్న భాగ్యం కలిగింది. అది కూడా దాతల సహకారంతో చేయడం జరుగుతుంది. మురళీధరాచార్య గారు సుత దీనికి సహకరించి స్వాములందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి స్వామి 600-700 మంది భిక్ష చేస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మా శ్రీపాల్ రెడ్డి గారు, మా రాజు గారు, కుమారు, చాలామంది మా సేవా సభ్యులు ఉన్నారు. దానికి సహకరించిన దాతలు.
దేవస్థానం గత హనుమాన్ దీక్ష స్వాములకు 21 రోజు అన్నప్రసాదన కార్యక్రమం దిగ్విజయంగా నెరవేర్చుకుంటున్నాము. ఆ అన్నప్రసాదం కార్యక్రమం ఎలా అంటే మన ఇంట్లో తిన్న విధంగా ప్రతి భిక్ష ప్రతి స్వాములకి అడుగు అడుగున పెట్టుకుంటా మరీ అడిగి పెట్టుకుంటా మేము వాళ్ళకి సేవ చేసుకునే భాగ్యం మా ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం మా అయ్యవారు కానీ కమిటీ సభ్యులు కానీ అందరు కానీ మాకు కల్పించారు. దానికి మేము సదా దైవ కార్యంగా భావించి మేము దాన్ని దిగ్విజయంగా నెరవేర్చుకున్నాము. మంచి సాములు కూడా మంచి 600 నుంచి 700 మంది రోజు ప్రతిరోజు సాములు వస్తున్నారు. అది మా దైవ కార్యంగా మేము భావించుకొని మేము నిర్వర్తించుకుంటున్నాము. జై శ్రీరామ్.
కొండగట్టులో వెలసిన అంజన్నా, నీ అండా దండా మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా. కొండగట్టులో వెలసిన అంజన్నా, నీ అండా దండా మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా.
తడి బట్టలతో తానం చేసి వడివడిగా నీ గుడిలోకొచ్చి,
తడి బట్టలతో తానం చేసి వడివడిగా నీ గుడిలోకొచ్చి,
రామ మంత్రమే పఠించేము, రామదూతయని పూజించేము,
రామ మంత్రమే పఠించేము, రామదూతయని పూజించేము.
కలకలలాడే ఓ అంజన్న కరుణత మమ్ము కాపాడరావయ్యా.
కొండగట్టులో వెలసిన అంజన్నా, నీ అండాదండ మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా.
నీ ముందేమో కోటి కోతులు, నీ చుట్టేమో కోటి భక్తులు,
నీ ముందేమో కోటి కోతులు, నీ చుట్టేమో కోటి భక్తులు.
జిగేలు మన్నా చిల్లెడు దండలు, పవిత్రమైన పత్తిరాకులు,
జిగేలు మన్నా జిల్లెడు దండలు, పవిత్రమైన పత్తిరాకులు.
గనగన నీ గుడి గంటలు కొట్టి ఘనముగ పూజలు చేసేము అంజన్నా.
కొండగట్టులో వెలసిన అంజన్నా, నీ అండాదండ మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా.
మెండైనా నీ కొండను ఎక్కి దండిగ పూజలు చేసేమయ్యా,
మెండైనా నీ కొండను ఎక్కి దండిగా పూజలు చేసేమయ్యా.
నిన్ను దలువని కాయమెందుకు, నిన్ను గొలువని కరములెందుకు?
నిన్ను తలవని కాయమెందుకు?